అందరికీ నమస్కారములు. glaucoma day మార్చి 12న జరుపుకోవడం జరుగుతుంది. glaucoma 2020 సంబంధించిన థీము భవిష్యత్తును స్పష్టంగా చూడండి. glaucoma అనేది కంటిని మెదడుకు కలిపే ఆప్టిక్ నాడి దెబ్బతినే ఒక సాధారణ కంటి వ్యాధిగా చెప్పవచ్చు. అలాగే glaucoma సాధారణంగా కంటి ముందు భాగంలో ద్రవం పేరుకుపోవడం వల్ల సంభవిస్తుంది. ఈ ద్రవం కంటి లోపల ఒత్తిడిని పెంచుతుంది. గ్లకోమాను ముందుగానే గుర్తించి చికిత్స చేయకపోతే దృష్టి కోల్పోయే ప్రమాదం ఉన్నది. ఈ గ్లకోమాకు పరీక్షలు ఒకసారి చూద్దాం. కోణ పరీక్ష, కార్నియల్ మందం పరీక్ష, డైలేటెడ్ కంటి పరీక్ష, కంటి పీడన తనిఖీ పరీక్ష, ఆప్టిక్ నరాల ఇమేజింగ్ మరియు దృశ్య కేంద్ర పరీక్షలు చేస్తారు. ఈ సందర్భంగా మన కళ్ళు ఏమి గుర్తిస్తాయో వివరిస్తూ మన మెదడుకు సంకేతాలను పంపడానికి ఉపయోగపడే ఒక నాడి అని చెప్పవచ్చు. గ్లకోమాలో కంటి చుక్కలు లేదా డ్రాప్స్ గ్లకోమాను నయం చేయవు లేదా దృష్టి నష్టాన్ని రివర్స్ చేయవు. కానీ కంటి చుక్కలు గ్లకోమాను మరింత దిగజార్చకుండా ఉండడానికి ఈ గ్లకోమాలో కంటి చుక్కలు ఉపయోగం చెప్పవచ్చు. ఈ యొక్క కార్యక్రమం మీకు అందరికీ నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.